అండి అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తా అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మైదుకూరు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా జరుగుతుంది మైదుకూరు దగ్గర. అడ్రస్ వచ్చి కడప జిల్లా మైదుకూరు మండలం. మైదుకూరు నుంచి ఇక్కడికి 7 కిలోమీటర్లు ఉంటుంది. బద్వేలు రోడ్లో జరుగుతుంది. ప్రతి శనివారం కూడా ఇక్కడికి ఆటోలు కానీ బస్సులలో కూడా ఇక్కడికి రావచ్చు దగ్గరనే. ఇప్పుడు సంతలో రేట్లు ఏ విధంగా కూడా అన్నీ చూద్దాం మనం. ఇంకా బయట అయితే వెహికల్స్ అన్నీ చూడండి ఎట్లున్నాయో. బయట రద్దీగా ఉంది లోపలికి పోవడానికి కూడా. లోపలంతా ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది. పశువులు అయితే విపరీతంగా వచ్చాయి ఈ వారము, జీవాలన్నీ కూడా. నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి, పెద్ద పొట్టేలు కట్ట ఉన్నాయి, అడుగుదాం. పెద్ద కట్ట బాగున్నాయి పొట్టేలు అయితే గిన. ఇది మైదుకూరు సంత, ప్రతి శనివారం కూడా జరుగుతుందండి. అడుగుదాం ఎంత చెప్తా ధర. నా ఎంత చెప్తావునా? ఎంత చెప్తావు అక్క? 32,000 జత 32,000 చెప్తుంది. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటుంది ఆమె. బాగున్నాయి పొట్టేళ్ళు. అదా ఇక్కడే వాళ్ళు చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది. చెప్పిన రేటుకి ఎవరు కొనరు. బేరం వాళ్ళు హై చెప్తే మళ్ళీ తక్కువకు వచ్చారనేది ఇప్పుడు ఫస్ట్ ఎక్కువ చెప్తారు. ఎంత వచ్చాయినా మాంసం? అవునా, ఎంత పడతాయి మాంసం? 25 కిలోలు వచ్చాయంట మాంసం వచ్చి. నెల్లూరు జుడిపి ఇంకో కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తారో. ఇందాక ఇది అడిగినాం కదా, ఇప్పుడు ఇవి అడుగుదాం. ఈ పక్క ఉన్నాయి, బాగున్నాయి పెద్ద పొట్టేళ్ళు ఇవి. ఏం శివ బాగుండా? ఎంత చెప్తావునా? 36,000 చెప్తాడు. ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి అన్నీ. ఎంత 35 కిలోలు వస్తాయా? 35 కిలోలు, 30 కిలోలు వచ్చాయంట మాంసం వచ్చి. అన్నవే ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. మాంసం 30 కిలోలు వచ్చాయంట మాంసము. ఉన్నాయి అడుగుదామండి. దాదాపుగా 3 సంవత్సరాల వయసు ఉంటాయి అది దీనికైతే గిన. ఎంత చెప్తావునా? అవునా, ఎంత చెప్పావునా ఈ పొట్లి? 16,000. 16,000 చెప్తాడు ఈ పెద్ద పొట్లు అయితే గిన. దాదాపుగా 30 కిలోల పైన వస్తుంది మాంసం ఇది. 30 కిలోలు వస్తానా?
రన్నింగ్ లెక్కించి పడకపోతున్నా, లెక్కించి పడకపోతున్నా.
30 కిలోలు వస్తాలా ఇది?
అదేం మాట్లాడాలో మనం వారని పాపం లెక్క లేక
బాగుంటాయి పోతులు. అడుగుదాం ఎంత చెప్తున్నాడో. పెద్ద ఆయన బేరంలో ఉన్నాడు, పెద్ద ఆయన. అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. బాగుండదు పెద్ద కట్ట అయ్యి.
ఎంత చెప్తున్నా పెద్దనా?
31,800 అంట జత.
31,800 చెప్తానంట. బేరం వాళ్ళు అడుగుతున్నారు. ఆయన 31,800 చెప్తున్నాడు ధర వచ్చేసి. ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి అన్ని? 46 పెద్ద పొట్టేళ్ళు అన్నీ. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. అదే రేట్ అయితే ఏముండదు, డిస్కౌంట్ ఖచ్చితంగా ఉంటుంది. సంతలో కొన్ని రేటు వేరు ఉంటుంది, అమ్మే రేటు వేరు ఉంటుంది. బాగుంటాయి పొట్టేళ్ళు అయితే. దాదాపుగా 25 కిలోలు అట్లా వచ్చాయి. మాంసం ఎంత? 25 అన్నా రావయా? మాంసం 25 అన్నా రావు? 20 దగ్గర దగ్గర 25 పైన వచ్చాయంట ఆడు. ఇది అడుగుదామని ఎంత చెప్తున్నాడో ధర? ఎంత చెప్తావునా? 12,500 చెప్తున్నాడు. ఇది ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎంత వచ్చాది మాంసం? మాంసం ఎంత వచ్చాయి? 15 కిలోలు వచ్చాయండి. అది ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు మా ఫ్రెండ్ శివ యాదవ్. పెద్ద కట్ట ఉన్నాయి పొట్టేళ్ళు. అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. బాగున్నాయి పొట్టేళ్ళు. ఎంత చెప్తారన్నా ధర? ఆయనటే ఆలగడ్డకు వస్తాడు ఈయన. ఎంత చెప్తావునా? ఎంత చెప్పాయా ధర? ధర రేట్ చెప్పాం? రేటు 32,000. 32,000 చెప్తున్నాడు. ఎన్నున్నాయి? ఎన్నున్నాయనా?
37 ఉన్నాయి.
35 పొట్టేళ్ళు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. రేట్లేయా? 25 నుంచి 30 కిలోల దగ్గర దగ్గర వచ్చాయంట. 35 పొట్టేళ్ళు ఉన్నాయి, అన్నీ కూడా బాగున్నాయి. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు. సబ్స్క్రైబర్ అన్న వచ్చి ఎవరునా? ఏం పేరునా?
గోవిందాస్
అఖిల్. మీ పిల్లడా? ఏం చదువుతున్నారా? 7th class చదువుతానరా. కొన్నికి వచ్చావటనా?
కావాలని
కొన్నారా? అదే ఎన్ని కొనుక్కోవాలన్నా? రెండు అయింది పెంచుకొనిగా అవులే పండగకు, ఉగాదికిలే, అదే పండగ, ఉగాది పండగకు. సర్లేనా? కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. బాగున్నాయి, మీడియం సైజు పిల్లలు ఇవి. అడుగుదాం. ఏనా ఎంత చెప్పావునా? 22,000 చెప్తున్నాడు అన్న. ఎప్పుడైనా సంతకు వచ్చినప్పుడు ఇక్కడే రూమ్ దగ్గరే ఉంటాడు అన్న, పొట్టెంలో పెట్టుకొని. మన సబ్స్క్రైబరు. ఎన్ని ఉన్నాయి అన్ని? ఎన్ని ఉన్నాయి? 22 ఉన్నాయి. 22,000. 22 ఉన్నాయి, 22,000 జత.
ఎంత పడతాయినా మాంసం? మాంసం ఎంత వచ్చాయి? 15 కిలోలు పడతాయంట మాంసం వచ్చి. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. కట్ట అడుగుదాం ఎంత చెప్తాడో ధర. ఎంత అయిపోయావునా ధర? రేట్ అయిపోయావు? 16,000. ఇది ఒక్కొక్కటే, ఇదొకటి 16,000 చెప్తున్నాడు. ఈ 28,000, 28,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎంత వచ్చాయి మాంసం? మాంసం ఎంత పడతాయి? 20 కిలోలు పడతాయంట ఒక్కొక్కటి. అన్నవే అవి బేరం అవుతాయి. 18,000 కాదు, మొత్తం 18,000తో అవి పట్టుకోమని అడుగుతున్నారు. అయిపోయినాయి, 18,000 అమ్మేసినారు. అవి అడుగుదాం ఎంత చెప్తున్నాడు ధర. ఎంత చెప్తావయ్యా? 26,000 చెప్తున్నాడు జత వచ్చేసి. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎన్ని ఉన్నాయి? 15 పొటేన్లు. ఎంత వచ్చాయినా మాంసం? 17-18 కిలోలు వచ్చాయంట. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు.
యూట్యూబ్ లో పెట్టిన మా గొల్లకి వచ్చి కొన్నాడు ఒకడు.
వినుకొండ నుంచి వచ్చారా?
అప్పుడు లే పాత సంతలో పెట్టావు.
పాత సంతలో పెట్టినప్పుడు ఆయన అది వినుకొండ నుంచి వచ్చి కొనుక్కొని పోయారంట మన సబ్స్క్రైబర్లు.
మా సంతలో మంచి తక్కువ ఉంది నేను పెట్టు.
అమ్మినావు ఎన్ని గొర్రెలు అమ్మినావు అప్పుడు?
ఆ పొద్దు వైపు 200 కూర దాకా అమ్మినాం.
2 గొర్రెలు అమ్మి 200 వచ్చి కొనుక్కొని పోయారట మన సబ్స్క్రైబర్లు వచ్చి. ఆ పొద్దు పాత సంతలో ఉన్నప్పుడు పెట్టింది అది, ఇలా నెంబర్ పెట్టింది అప్పుడు. కొన్ని పిల్లలు ఉన్నాయి అడుగుదాం, మీడియం సైజ్ పిల్లలు ఇవన్నీ కూడా. ఎంత చెప్పావునా? ఎంత చెప్తావు ధర? 24,000. 24,000 చెప్తాడు ధర వచ్చి. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి? 36 పిల్లలు అన్నీ కలిసి 18 కిలోలు అట్లా వచ్చాయి. బాగున్నాయి. ఎట్లా ఉన్నాయి అడుగుదాం ఎంత చెప్తాడో ధర. ఎంత చెప్తా అన్న ధర? 29.5. ఎన్ని ఉన్నాయినా? 16 ఉన్నాయి అన్ని పొటేన్లు. 29.5 చెప్తాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎంత వచ్చాయినా మాంసం ఒక్కొక్కటి? మాంసం ఎంత పడవచ్చు? 18 కిలోల పైన వస్తాయంట. అవునా? కోతులు ఉన్నాయండి అడుగుదాం. ఇది వచ్చి కొమ్మి ఇరిగింది, ఈ పక్కది అడుగుదాం ఎంత చెప్తున్నాడో. ఎంత చెప్పావునా ఇది? 26,000 చెప్తున్నాడు ఈ పోతు. బాగుంది, పెద్ద పోతు ఇది. నెల్లూరు జోడిపి. ఎంత ఉన్నాయన్నా వయసు? వయసు ఎంత ఉంటుంది? 3 ఏళ్ళ వయసు. 3 ఏళ్ళ వయసు ఉంటుందంట దానికి వచ్చి. విత్తనం పోటీలకు బాధారం అవుతుంది. ఇదంటే కొమ్మి ఇరిగింది, ఇది బాగుంది.
అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చేసి. ఎంత చెప్తాను, ఎంత చెప్తాను ధర?
నేను 30 చెప్పినా, 31 అడిగినరు.
31 అడిగారు. ఎన్ని ఉన్నాయి అని?
35 పెట్టాను.
35 పొట్టేళ్ళు ఉన్నాయి. 32,000 ఈయన చెప్పాడంట. 31కి అడిగారంట, వేయలేదంట. కానీ వాళ్ళు చెప్తారు మామూలే, ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు, ఇంకా తగ్గించుకుంటారు. ఆ రేటుకి అయితే పోవు. దాదాపుగా 25 నుంచి 30 కిలోల దగ్గర దగ్గర పడతాయి.